ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మరొకసారి ఈ ఉదయకాలమందు మిమ్మల్ని అందరినీ కూడా ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా దర్శించుటకు ప్రభు నాకు అనుగ్రహించిన తరుణం బట్టి వందనం చెల్లిస్తున్నాము. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి అంశం ఏమనగా, ప్రతి దినము విశ్వాస జీవితంలో చేయవలసిన బాధ్యతలు. ఒక విశ్వాసిగా నువ్వు ఉన్నప్పుడు, నీ విశ్వాస జీవితాన్ని కొనసాగించేటప్పుడు ప్రతి దినము కొన్ని బాధ్యతలు మనం చేయవలసిన వారమై ఉంటున్నాం. Daily responsibilities of a faithful life. ప్రతిరోజు మనం ఈ బాధ్యతలను నెరవేర్చి ఆత్మీయ జీవితంలో ఎదగవాలని ప్రభు వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 11వ వచనంలో, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. అనుదిన ఆహారము. ఇక్కడ అనుదిన ఆహారం అంటే అర్థం వచ్చేదనగా డైలీ బ్రెడ్. మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలా, దేవుని వాక్యాన్ని మనం పఠించాలా, వాక్యానుసారముగా మనం నడుచుకునవలసిన వారమై ఉంటున్నాం. నీ వాక్యము నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను. I kept thy word in my heart that I may not sin against thee. నీ వాక్యమును మా హృదయంలో ఉంచుకొనవలసిన వారమై ఉంటున్నాం. ఎందుకనగా పాపము చేయకున్నట్లు. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, బాధలో నాకు నెమ్మది కలిగించింది. జీవము గల వాక్యం, శక్తినిచ్చేటువంటి వాక్యం, నిన్ను ఈ లోకములో నడిపించేటువంటి వాక్యం, ఈ చీకటి గల ప్రపంచంలో వెలుగునిచ్చేటువంటి వాక్యం. కాబట్టి ఈరోజు విశ్వాస జీవితంలో మొట్టమొదటి పని ఏమనగా, అనుదినము మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించాలి. దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండునని సెలవిచ్చాడు. వాక్యం ధ్యానించేవాడు ఫలించే చెట్టు వలె ఉంటాడు. వాక్యం ధ్యానించకపోతే ఎండిపోయే చెట్టుగా ఉంటున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. రెండవది, ప్రతి దినము తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను. లూకా సువార్త మరి 9వ అధ్యాయము 23వ వచనంలో, మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువను ప్రతి దినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించవలెను. రెండవది, మనం ఏం చేయ వాక్యమును చదువుట ప్రతిదినం చేయాలా. The bread డైలీ బ్రెడ్. రెండవది ఏమనగా సిలువనెత్తుకొని మమ్మల్ని వెంబడించాల. బైబిల్లో సిలువ దేనికి సూచన ఉందంటే శ్రమలకు, కష్టములకు, ఇబ్బందులకు సూచనగా ఉంది. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. యోబు యొక్క జీవితంలో ఎన్ని శ్రమలను అనుభవించినాడు. పాత నిబంధన గ్రంథంలో మరి యోబు, యిర్మీయా చాలా శ్రమలు అనుభవించాడు. నూతన నిబంధనలో చూసినట్లయితే స్టెఫను శ్రమలు అనుభవించినాడు, పౌలు శ్రమలు అనుభవించాడు, యేసుక్రీస్తు వారు కూడా సిలువలో నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో శ్రమలు అనుభవించినాడు. దేవునికి వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రతి దినము మనము సిలువనెత్తుకొని మనకున్నటువంటి శ్రమల్లో, బాధలో, వేదనలో, దుఃఖంలో ప్రభును వెంబడించవలసిన వారమై ఉంటున్నాం. మూడవది మనం జ్ఞాపకం చేసుకున్నాం. అపోస్తల కార్యములు 16వ అధ్యాయము 5వ వచనం. గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరింపబడుచుండెను. ఆదిమ సంఘము వారు ప్రార్థనలో శిలువనెత్తుకుని వెంబడించినందువలన వారి సంఘము అభివృద్ధి పొందినది. ఆత్మీయ జీవితంలో సంఘ అభివృద్ధిలో మనము పాలు భాగస్థులమై ఉండాలి. సంఘ అభివృద్ధిలో, సంఘ పరిచర్యలో మనం పాల్గొనవలసిన వారమై ఉంటున్నాం. Increase in the church. సంఘముగా మనం వాక్యాన్ని ప్రకటించాలా, సంఘముగా ఆసక్తితో ప్రార్థన చేయాలా, సంఘముగా ప్రతిదినము సువార్తను ప్రకటించాలా, సంఘముగా మనమందరం కూడా ఆయన పరిచర్యలో పాలుభాగస్తులై ఉండవలెను. అనుదినము సంఘ పరిచర్యలో మనం పాల్గొనవలెను. నాలుగవది మనం జ్ఞాపకం చేసుకున్నాం. అపోస్తల కార్యాలు 17వ అధ్యాయము 11వ వచనంలో అనుదినము లేఖనములను పరిశోధింపవలెను. ఇది చాలా ప్రాముఖ్యమైంది. లేఖనములు చదువుట ఒక భాగము, లేఖనములను పరిశోధించి అర్థం చేసుకునుట మరి ఒక ప్రాముఖ్యమైన భాగము. Meditation of the word of God. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి. ప్రతిదినము లేఖనములను మనం ధ్యానించవలసిన వారమై ఉంటున్నాం. ఇస్సాకు ప్రతి దినము ఒంటరిగా పొలమునకు వెళ్ళి ఆయన వాక్యం ధ్యానించేటప్పుడు ఒక దినము రెబెకా ఒంటె మీద వచ్చుట ఆయన చూశాడు. పొలములో ధ్యానించుటకు ఆయన వెళ్ళినాడు.
వాక్యము ధ్యానించుటకు ఒక ప్రత్యేకమైన స్థలం, ఒక ప్రత్యేకమైన సమయం మనం దేవుడు మనం ఏర్పాటు చేసుకునాలా. ఆ సమయాన్ని మనం కేటాయించి ప్రభు సన్నిధిలో మనం వాక్యం ధ్యానించాల. యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనంలో రాబడిన మాట, పరిశుద్ధ గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. వాక్యమును పరిశీలించాల. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి ఒకటి ఐదవది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మొదటి కొరింథీయులు 15వ అధ్యాయము 31వ వచనములో రాబడిన మాట ఏమనగా, సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు మిమ్మల్ని గురించి నాకు కలిగి ఉన్న అతిశయముతోడు నేను దినదినమును చనిపోచున్నాను. దినదినమును చనిపోచున్నాను. డయింగ్. ఈ మాటకు అర్థం వచ్చేదంటే పౌలు రాస్తున్నాడు, హింసలను సహించుచున్నాను, వేదన దుఃఖమును బాధలను సహిస్తున్నాను, సహనం కలిగి ప్రవర్తిస్తున్నాను. ఈ మాటకు అర్థం వచ్చేదంటే సమర్పణ కలిగి మనం జీవించవలెను. సాక్రిఫిషియల్ లైఫ్, సజీవయాగముగా మన శరీరములను ఆయనకు సమర్పించవలెను. క్రీస్తుకు మనం శ్రమలు పడి, ప్రభు ఏ రీతిగా సిలువలో శ్రమలు పడి రక్షణ భాగ్యాన్ని ఇచ్చినాడో, మనం కూడా శ్రమలలో నమ్మకముగా ఉండి విజయమును సాక్ష్యమును సాధించవాలని ప్రభు కోరుతున్నాడు. ఆరవదిగా మనం జ్ఞాపకం చేసుకుందాం, ప్రతి దినము ఒకరినొకరు పురికొల్పవలెను. హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 25వ వచనములో రాబడిన మాట ఏమనగా, ప్రేమను చూపుటకు సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు పురికొల్పవలెను. దేవుని వాక్యములో చాలా క్లియర్గా రాయబడింది. ప్రతి ఒక్కరు కూడా ఒకరినొకరు ప్రోత్సాహపరుచుకునవలెను, ఒకరినొకరు మనం ప్రేరేపించుకొనవలెను. ప్రతిదినము ఒకరినొకరు ప్రోత్సాహపరచాలి. ఎక్సార్టింగ్ వన్ అనదర్. అనేకులు మనం ప్రోత్సాహపరిచి ప్రభు దగ్గర నడిపించాలి. చివరిగా ఒకటి చెప్పి నేను ముగిస్తాను. ప్రతి దినము ప్రభు యొక్క స్వరాన్ని మనం వినాల. Listen to the voice of the Lord. సామెతల గ్రంథం 8వ అధ్యాయము 34వ వచనములో మనం చూసినట్లయితే, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని, నా ద్వార బంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశమును వినువారు ధన్యులు. అనుదినము నా ఉపదేశం వినువారు ధన్యులు.
ప్రతిరోజు కూడా ఆయన యొక్క మెల్లనైన స్వరాన్ని వినాల. పరిశుద్ధాత్మ యొక్క స్వరం విని ఆ స్వరమునకు మనం విధేయత చూపించినట్లయితే ప్రభు మనను ఆశీర్వదిస్తాడు. Be sensitive to the prompting of the Holy Spirit. ప్రతిదినము ఆయన స్వరమునకు మనం విధేయులై ఆయన చూపించే మార్గంలో వెళ్ళవలసిన వారమై ఉంటున్నాం. ప్రతిదినము విశ్వాస జీవితంలో చేయవలసిన 7 బాధ్యతల గురించి మనం నేర్చుకున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియ ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభువా, ప్రతిదినము ఆత్మీయ జీవితంలో బలపడాలంటే ప్రభువా, మొదటిగా ఈ వాక్యాన్ని మేము ధ్యానించాలి ప్రభువా, డైలీ బ్రెడ్. రెండోది, ప్రతిదినం నీ సిలువనెత్తుకొని వెంబడించాలా ప్రభువా, శ్రమలో బాధల్లో వెంబడించాలా. మూడవది, అనుదినము సంఘ అభివృద్ధి కొరకు ప్రయాసపడాలా. అనుదినము ప్రభువా, ప్రతి దినము తండ్రి లేఖన భాగములను పరిశోధించి చదువుకునవలసిన వారమై ఉంటున్నాము. ప్రతిదినము ఆయన కొరకు త్యాగపూరితమైన జీవితం జీవించవలసిన వారమై ఉంటున్నాం. సమర్పణ జీవితం, శ్రమలలో, బాధల్లో, హింసలలో సహనము కొరకు కనిపెడుతున్నాం ప్రభువా. ప్రతి దినము అనేకులను ప్రోత్సాహపరిచి నీ సన్నిధి తీసుకుని వచ్చే భాగ్యం దయచేయండి నాయన. ప్రతిదినము నీ మెల్లనైన పరిశుద్ధాత్మ స్వరం మేము విని దాని విధేయులమై నీ కొరకు మేము జీవించే భాగ్యం దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.